Please do subscribe to Prajabheri News Channel.
KCR గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, మీరిచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా, మీరిచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా, మీరిచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా. జై తెలంగాణ,
ఈరోజు ఇచ్చిన హామీలను నెరవేర్చమని మేము రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో మేము ఇచ్చిన హామీలు ఎటువంటి నెరవేరుస్తలేని చెప్పి నెరవే ఇచ్చిన ఇండ్లు కానీ ఇచ్చిన హామీలు కానీ ప్రభుత్వానికి మరియు గౌరవనీయ ఎమ్మెల్యే గారికి మేము రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో ఎవ్వరికి ఇబ్బంది పెట్టకుండా మేము ప్రశ్నించేందుకు మాపై అక్రమంగా కేసులు బనాయించినారు. కాంగ్రెస్ మరియు బీజేపీలు ఇద్దరు కలిసి కూడా పోలీసులను వాడుకొని ఈ దొంగ రాజ్యంలో మాపై అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పాలు చేద్దాం అనుకుంటున్నారు. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇది కేసీఆర్ రక్తం. మా వెనుక జీవన్న మరియు రాజేశ్వరన్న ఇంకా బీఆర్ఎస్ కుటుంబం ఎంతో పెద్దగా ఉంది. ఇటువంటి అక్రమ కేసులకు భయపడేదే లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మరియు ఈ లోకల్ ఎమ్మెల్యే ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చమని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఇదే విధంగా మేము ఎప్పుడు కూడా ఉద్యమిస్తాం. మీరు పెట్టిన అక్రమ కేసులకు మీరు భయభ్రాంతులకు గురి చేస్తే ఎవ్వడు కూడా భయపడడం లేదు. ఇది తెలియజేస్తూ టీఆర్ఎస్ అంటేనే ఉద్యమ పార్టీ. ఉద్యమం చేసి ఎన్నో కేసులను ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఈ రోజు తెలంగాణ సాధించి పదేళ్లు సుభిక్షంగా ఉన్న ప్రభుత్వము. ఈ రోజు దొంగచాటున దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వము, దొంగచాటున దొంగ హామీలు ఇచ్చి అదే అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యే నేను అక్రమ నువ్వు పెట్టిన అక్రమ కేసులు ఎవడు భయపడలేదు. ఖచ్చితంగా నేను అడుగు అడుగున అడ్డుకుంటాము. నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఖచ్చితంగా నేను ప్రశ్నించే ఉంటాము. ఖచ్చితంగా నిన్ను నిలదీస్తూనే ఉంటాము. నువ్వు పెట్టే కేసులకు ఎవడు భయపడలేదు. జై తెలంగాణ. ఈరోజు మాపై పెట్టిన అక్రమ కేసులకు ఈ విషయం తెలవంగానే జీవనన్న గారు, రాజేశ్వరన్న గారు మరియు టీఆర్ఎస్ కుటుంబం వెంటనే వచ్చి పోలీసులతో వాటిని మాట్లాడి మమ్మల్ని విడిపించినారు. మేము ఎప్పుడు కూడా కార్యకర్తలకు అండగా నిలుస్తున్న టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు రాజేశ్వరన్న గారికి, జీవనన్న గారికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
జై జీవనన్న, జై జీవనన్న, జై జీవనన్న.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రాజ్యం లూటీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా,
సిగ్గు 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 సిగ్గు,
ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా.
సిగ్గు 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 సిగ్గు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, జై తెలంగాణ.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు మరి గత ఎలక్షన్లలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ మరి ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తల పైన ఈరోజు అక్రమంగా కేసు పెట్టినారు. మేము ఇక్కడ నుండి ఒకటే చెప్తా ఉన్నాం, మరి మేము ప్రశ్నించింది ఆయన ఊరూరా తిరుగుతూ ఊరూరా వాగ్దానాలు ఇచ్చిన వాటిపైన మరి ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమంటే ఈరోజు హామీలు నెరవేర్చే చేతగాక మరి ఈ రకంగా కేసులను పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులకు ఈ యొక్క కేసులు కొత్త కాదు. మరి తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి కేసులను ఎదుర్కొన్నాం, పోలీసులతోటి లాఠీ దెబ్బలు తిన్నాం, కాళ్ళు ఇరగొట్టుకున్నాం. అయినా తెలంగాణ వచ్చేంత వరకు విశ్రమించలేదు. ఇప్పుడు కూడా బాజాప్తా ఆర్మూర్ నియోజకవర్గం తరపున మరి ఎమ్మెల్యే జీవనన్న గారి ఆధ్వర్యంలో ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరిచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చేదాకా మీ వెంట పడుతూనే ఉంటాం. ప్రజలందరి వల్ల మిమ్మల్ని చూసి సిగ్గుపడతా ఉన్నారు, మిమ్మల్ని చూసి చాలా బాధపడతా ఉన్నారు, అనవసరంగా వీళ్ళక మేము ఓటేసిందని చెప్పేసి. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవాలా, ఊళ్ళల్లోకి రావాలా. నువ్వు మిర్దపల్లి వద్ద ఏం హామీ ఇచ్చినావు, గోవింద్పేట వెళ్తే ఏం హామీ ఇచ్చినావో బాజాప్తా సంవత్సరం లోపు పది చొప్పున ఇండ్లు ప్రతి సంవత్సరం కట్టిస్తాన్నావు బిడ్డ, కట్టించు. ఇంకా అనేకమైనటువంటి హామీలు ఇచ్చినావు, నీకు చేతనైతే మరి ఈ హామీలను నెరవేర్చే క్రమంలో పనిచేయడానికి మరి అధికారుల్ని ఉపయోగించుకోండి. కానీ ప్రశ్నిస్తే మాకు ఐదేళ్ళు అధికారం ఇచ్చిర్రు, మేము ఏం చేసినా నడుస్తుందంటే మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ఏ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ఈ ఐదేళ్ళు మీరు ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చే వరకు మీ వెంట పడుతూనే ఉంటాం. ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా జీవనన్న గారు ఒకటే సందేశం ఇచ్చిర్రు, మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు. ఈరోజు మన ఇద్దరు కార్యకర్తల్ని అరెస్ట్ చేసినారని తెలంగాణ తన కంటిన్యూస్గా మా అందరినీ ఫాలో చేస్తూ మరి అందరితోటి సమన్వయం చేస్తూ వెంటనే వెళ్ళండి, అక్కడ ధైర్యం ఇవ్వండి, ఏదున్నా కానీ నేను మీ వెంట ఉంటా అని చెప్పేసి జీవనన్న గారు మా అందరినీ కూడా వెంటనే వాళ్ళని అరెస్ట్ అయిన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఈరోజు బాజాప్తా వాళ్ళని జీవనన్న గారు మరి మాట్లాడి విడుదల చేయించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము చేసింది ఏమిటి, మేము అడిగింది ఏమిటి, ఏదైతే మీరు గతంలో ఇస్తామన్న హామీలను నెరవేర్చాలని చెప్పేసి అడిగినాం కానీ ఇంకా వేరే ఏం మాట్లాడలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇకపైన శ్రద్ధ ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ మాటల్లో ఫైర్, పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అన్నావు కదా, ఇప్పుడు నిజంగా నువ్వు ఫ్లవర్వో ఫైర్వో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది నీకు. నువ్వు నిజంగా ఫైర్ అయితే, మాట మీద ఉండే వ్యక్తి అయితే మరి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చు. ఒక ప్రతి ఊర్లో ప్రతి స్కూల్లో బాత్రూమ్లు కట్టిస్తాను హామీ ఇచ్చినావు, ఎక్కడికి వెళ్ళింది నీ హామీ? ఎక్కడ కట్టించినావు? ఎక్కడన్నా చూస్తే ప్రెస్ మీట్లలో ఎక్కడ లేని బాధ వ్యక్తం చేస్తారు ఎమ్మెల్యే గారు. మొత్తం దేశంలోని బాధలన్నీ ఈయనకే వచ్చినట్టు ఎంతో సేవ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ పనికి వచ్చేసరికి మరి ఈరోజు మరి స్టేషన్కి వెళ్ళిన సందర్భంగా మా నాయకుల పైన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా, ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా. జై తెలంగాణ. ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు మరి గత ఎలక్షన్లలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ మరి ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తల పైన ఈరోజు అక్రమంగా కేసు పెట్టినారు. మేము ఇక్కడ నుండి ఒకటే చెప్తా ఉన్నాం, మరి మేము ప్రశ్నించింది ఆయన ఊరూరా తిరుగుతూ ఊరూరా వాగ్దానాలు ఇచ్చిన వాటిపైన మరి ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమంటే ఈరోజు హామీలు నెరవేర్చే చేతగాక మరి ఈ రకంగా కేసులను పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులకు ఈ యొక్క కేసులు కొత్త కాదు. మరి తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి కేసులను ఎదుర్కొన్నాం, పోలీసులతోటి లాఠీ దెబ్బలు తిన్నాం, కాళ్ళు ఇరగొట్టుకున్నాం. అయినా తెలంగాణ వచ్చేంత వరకు విశ్రమించలేదు. ఇప్పుడు కూడా బాజాప్తా ఆర్మూర్ నియోజకవర్గం తరపున మరి ఎమ్మెల్యే జీవనన్న గారి ఆధ్వర్యంలో ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరిచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చేదాకా మీ వెంట పడుతూనే ఉంటాం. ప్రజలందరి వల్ల మిమ్మల్ని చూసి సిగ్గుపడతా ఉన్నారు, మిమ్మల్ని చూసి చాలా బాధపడతా ఉన్నారు, అనవసరంగా వీళ్ళక మేము ఓటేసిందని చెప్పేసి. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవాలా, ఊళ్ళల్లోకి రావాలా. నువ్వు మిర్దపల్లి వద్ద ఏం హామీ ఇచ్చినావు, గోవింద్పేట వెళ్తే ఏం హామీ ఇచ్చినావో బాజాప్తా సంవత్సరం లోపు పది చొప్పున ఇండ్లు ప్రతి సంవత్సరం కట్టిస్తాన్నావు బిడ్డ.
కట్టించు. ఇంకా అనేకమైనటువంటి హామీలు ఇచ్చినావు, నీకు చేతనైతే మరి ఈ హామీలను నెరవేర్చే క్రమంలో పనిచేయడానికి మరి అధికారుల్ని ఉపయోగించుకోండి. కానీ ప్రశ్నిస్తే మాకు ఐదేళ్ళు అధికారం ఇచ్చిర్రు, మేము ఏం చేసినా నడుస్తుందంటే మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ఈ ఐదేళ్లు మీరు ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చే వరకు మీ వెంట పడుతూనే ఉంటాం. ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా జీవనన్న గారు ఒకటే సందేశం ఇచ్చిర్రు, మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు. ఈరోజు మన ఇద్దరు కార్యకర్తల్ని అరెస్ట్ చేసినారని తెలంగాణ తన కంటిన్యూస్గా మా అందరినీ ఫాలో చేస్తూ మరి అందరితోటి సమన్వయం చేస్తూ వెంటనే వెళ్ళండి, అక్కడ ధైర్యం ఇవ్వండి, ఏదున్నా కానీ నేను మీ వెంట ఉంటా అని చెప్పేసి జీవనన్న గారు మా అందరినీ కూడా వెంటనే వాళ్ళని అరెస్ట్ అయిన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఈరోజు బాజాప్తా వాళ్ళని జీవనన్న గారు మరి మాట్లాడి విడుదల చేయించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము చేసింది ఏమిటి, మేము అడిగింది ఏమిటి, ఏదైతే మీరు గతంలో ఇస్తామన్న హామీలను నెరవేర్చాలని చెప్పేసి అడిగినాం కానీ ఇంకా వేరే ఏం మాట్లాడలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇకపైన శ్రద్ధ ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ మాటల్లో ఫైర్ పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అన్నావు కదా, ఇప్పుడు నిజంగా నువ్వు ఫ్లవర్వో ఫైర్వో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది నీకు. నువ్వు నిజంగా ఫైర్ అయితే, మాట మీద ఉండే వ్యక్తి అయితే మరి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చు. ఒక ప్రతి ఊర్లో ప్రతి స్కూల్లో బాత్రూమ్లు కట్టిస్తాను హామీ ఇచ్చినావు, ఎక్కడికి వెళ్ళింది నీ హామీ, ఎక్కడ కట్టించినావు? ఎక్కడన్నా చూస్తే ప్రెస్ మీట్లలో ఎక్కడ లేని బాధ వ్యక్తం చేస్తారు ఎమ్మెల్యే గారు. మొత్తం దేశంలోని బాధలన్నీ ఈయనకే వచ్చినట్టు ఎంతో సేవ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ పనికి వచ్చేసరికి మరి ఈరోజు మరి స్టేషన్కి వెళ్ళిన సందర్భంగా మా నాయకుల పైన వందలాది మంది బీజేపీ గుండాలు వచ్చి మరి దాడి చేయడం జరిగింది. స్టేషన్లోనే వారు దాడి చేసిరంటే తప్పకుండా మేము ఆల్రెడీ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. మరి రేపు సిపి గారికి కూడా కంప్లైంట్ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ తప్పకుండా దీనిపైన చాలా సీరియస్గా తీసుకుంటాం మేము కూడా. పోలీస్ స్టేషన్లోనే దాడి అంటే పోలీస్ స్టేషన్లోనే వాళ్ళు రెచ్చిపోతూ ఉన్నారంటే మరి ప్రభుత్వం ఎలా నడుస్తుంది, అసలు గవర్నమెంట్ ఏ రకంగా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ. జై తెలంగాణ.